Hello friends, welcome back to our channel. మీరు ఇంటి నుండి పని చేయాలి అనుకుంటున్నారా? మీరు మంచి ఆదాయం పొందాలనుకుంటున్నారా? అయితే ప్యాకింగ్ జాబ్లు మీకు సరైన ఎంపిక కావచ్చు. ఈ రోజుల్లో అనేక కంపెనీలు ఇంటి నుండి ప్యాకింగ్ జాబ్లను అందిస్తున్నాయి. ఇవి మీకు రోజుకు 3000 వరకు సంపాదించడానికి అవకాశాన్ని కల్పిస్తాయి. మీరు ఇంట్లోనే ఉన్నా మీరు ప్యాకింగ్ పనులను పూర్తి చేయొచ్చు. ఈ విధానాన్ని వివరంగా తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్యాకింగ్ జాబ్లు అనేవి ఇంటి నుండి చేయదగిన ఉద్యోగాలు. మీరు కంపెనీ ఉత్పత్తులను ప్యాక్ చేసి వాటిని సరైన స్థలానికి పంపించాల్సి ఉంటుంది. ఈ పనిలో కంపెనీ మీకు అవసరమైన అన్ని మెటీరియల్స్, ప్యాకేజింగ్ మెటీరియల్ మరియు పరికరాలను ఉచితంగా అందిస్తుంది. మీరు కేవలం ప్యాకింగ్ ప్రక్రియకే పరిమితమవుతారు. కొన్ని సందర్భాల్లో మీరు డెలివరీ కూడా నిర్వహించవలసి ఉండొచ్చు. ఈ జాబ్లలో చేయాల్సిన ముఖ్యమైన పనులు ఉన్నాయి. మొదటిది, మీరు అందించిన ప్యాకేజింగ్ మెటీరియల్స్తో ఉత్పత్తులను సురక్షితంగా ప్యాక్ చేయాలి. ప్రతి ఉత్పత్తిని నష్టపోకుండా సురక్షితంగా రవాణా చేయడం ముఖ్యమవుతుంది. ఇది చాలా శ్రద్ధ అవసరమైన పని. ప్యాకేజింగ్ ప్రమాణాలు మరియు నిబంధనలు అనుసరించడం కూడా అవసరం. ప్యాకింగ్ జాబ్లకు అనేక లాభాలు ఉన్నాయి. మీరు మీ సౌకర్యానికి అనుగుణంగా పనిచేయొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు సౌకర్యం ఉన్న సమయాన్ని ఎంచుకోవచ్చు. ప్రతిరోజు బాగా పనిచేస్తే రోజుకు 3000 రూపాయల వరకు సంపాదించవచ్చు. కంపెనీ ప్యాకింగ్ కోసం అవసరమైన అన్ని మెటీరియల్స్ ఉచితంగా అందిస్తుంది. అందువల్ల మీకు ఖర్చులు కూడా లేకుండా ఉంటాయి. అంతర్జాతీయ కంపెనీలతో పనిచేసే అవకాశం కూడా ఉంటుంది. ఇది మీకు విస్తృతమైన అనుభవాన్ని కలిగిస్తుంది. ఈ జాబ్కు అప్లై చేయడానికి మీరు కొన్ని మార్గాలను అనుసరించవచ్చు. మొదట ఆసక్తి గల కంపెనీ యొక్క వెబ్సైట్ను సందర్శించి అప్లికేషన్ ఫామ్ నింపాలి. రెండవదిగా నిపుణులైన ఆన్లైన్ జాబ్ పోర్టల్స్ ద్వారా కూడా ఈ అవకాశాలు అందుబాటులో ఉంటాయి. మూడవదిగా మీరు నేరుగా కంపెనీకి ఫోన్ చేసి లేదా ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. ప్యాకింగ్ జాబ్లకు కావలసిన ప్రాథమిక నైపుణ్యాలు ఉన్నాయి. సహనం, శ్రద్ధ, సవివరంగా పర్యవేక్షణ ముఖ్యమైన నైపుణ్యాలు. ఈ జాబ్లలో నిమగ్నం అవడానికి ముందు సంబంధిత నిబంధనలు మరియు ఆప్షన్ల గురించి సమగ్రంగా తెలుసుకోవడం మంచిది. ఇది మీకు సరైన ఉద్యోగాన్ని సులభంగా పొందడంలో సహాయపడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.